BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జనవరి పది, పదకొండు తేదీల్లో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరును వినూత్నంగా అందరినీ ఆకర్షించేలా నిర్వహించాలి: జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఫ్లెమింగో ఫెస్టివల్కు ముఖ్య అతిథిగా హాజరు కానున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహణపై కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ మరియు జూ క్యూరేటర్ సెల్వం, జిల్లా S P Subbarayudu, trainee collector Sandeep Raghuvanshi, D R O Narasimhulu, Sullurpeta R D O Kiranmayi, పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ రమణ ప్రసాద్, డీఎస్పీలతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జనవరి పది, పదకొండు తేదీల్లో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ను వినూత్నంగా అందరినీ ఆకర్షించేలా నిర్వహించాలని తెలిపారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ నేపథ్యంలో సంబంధిత శాఖ నోడల్ అధికారులు ప్రతి పర్యటన కేంద్రాల ద్వారా సందర్శించి ప్రణాళికాబద్ధంగా విధులు నిర్వహించాలని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా పర్యాటక మరియు సాంస్కృతిక అధికారి జనార్దన్ రెడ్డి, ఏపీటీడీసీ ఈఈ సుబ్రహ్మణ్యం, సంబంధిత జిల్లా అధికారులు, పర్యాటక శాఖ సిబ్బంది, ఈవెంట్ ఆర్గనైజర్లు తదితరులు పాల్గొన్నారు.